Janagama జిల్లా లింగాల ఘనపురం మండలం గౌడ సంఘ భవనంలో CONGRESS మండల పార్టీ అధ్యక్షులు కొల్లూరి శివకుమార్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. రెండు రోజుల క్రితం ధర్మసాగర్ మండలంలో మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ స్టేషన్ ఘనపూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరిపై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి, రాష్ట్ర నాయకులు కీసరి దిలీప్ రెడ్డి తాటికొండ రాజయ్యపై మండిపడ్డారు. ఇప్పటి నుండి అనుచిత వ్యాఖ్యలు మానుకోకపోతే గ్రామాల్లో CONGRESS పార్టీ నాయకులు, కార్యకర్తలు తిరుగుబడి తరిమి కొడతారని హెచ్చరించారు.
సమావేశంలో ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, సంవత్సరం కాలంలోనే తొమ్మిది వందల కోట్ల రూపాయల నిధులతో ఇక్కడ నియోజకవర్గ అభివృద్ధికి శాంక్షన్ చేపించడం జరిగింది. అందులో భాగంగా మన లింగాల గణపురం మండలానికి వస్తే ట్రైబల్ వెల్ఫేర్ ఏఈ గారు వచ్చి మన కిష్టగూడెం టు దేవరకుంట తండ ఆ రోడ్డు బీటీ రోడ్డుకు రెండు కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించడం జరిగింది. దానికి ఎస్టిమేట్లు వేసుకొని వెళ్ళడం జరిగింది. అలాగే Kothapalli milk centre to DK BK తండ ఈ ఈ ఈ దానికి కూడా నిన్న ఏ గారు వచ్చి ఎస్టిమేట్లు వేసుకొని వెళ్ళడం జరిగింది. అది కూడా దానికి ఒక కోటిన్నర రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయించ చేయడం జరిగింది. ముఖ్యంగా మన శాసనసభ్యులు కడియం శ్రీహరి గారి చొరవతో శాసనసభ్యులు గారు కృషి చేస్తున్నారు.
నిన్నగాక మొన్న ధర్మసాగర్లో గౌరవ మాజీ ఎమ్మెల్యే రాజయ్య గారు పత్రికా సమావేశం పెట్టాడు. పత్రికా సమావేశం పెట్టి వారు ఏమంటారంటే చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. వారు సిగ్గు, శరం, మానం, మర్యాద, లజ్జ ఉందా, టాల్ లీడరా, తర్వాత సార్ అంటారు కదా మీరు, మరి మీరు ఏ పార్టీలు ఉన్నారు, ఈ బై ఎలక్షన్, ఇట్లా రకరకాల ముచ్చట్లు చెప్పడం జరిగింది. అసలు నేను అడుగుతున్నా డాక్టర్ రాజయ్య గారిని, రెండు వేల పద్నాలుగులో వారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వారికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తే ఆరు నెలల్లో బర్తారఫ్ చేసింది కదా, మరి నీకు సిగ్గు, శరం, మానం, మర్యాద, లజ్జ ఉందని నేను డాక్టర్ రాజయ్య గారిని అడుగుతున్నా. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో నీ గురించి ఒక ఆడియో లీక్ అయితే, ఒక మహిళ అష్ట దరిద్రంగా నీ గురించి మాట్లాడితే, నువ్వు ఒక మహిళలతోని దరిద్రంగా ప్రవర్తిస్తే ఇక్కడ ఉన్న కార్యకర్తలు, నాయకులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నీ నాయకత్వం వద్దు, నీ అభ్యర్థిత్వం వద్దు అని కడియం శ్రీహరి గారి దగ్గర పోయి మీరు నిలబడాలని అడిగినప్పుడు మరి నీకు సిగ్గు, శరం, మానం, మర్యాద, లజ్జ ఉందా అని నేను అడుగుతున్నా. అదే ఎలక్షన్లో నీకు టికెట్ ఇచ్చినా కూడా నువ్వు గెలిచే పరిస్థితి లేదని చెప్పి కడియం శ్రీహరి లాంటి ఒక టాల్ లీడర్ దగ్గర పోయి కాళ్ళు మొక్కినావు కదా, మరి నీకు సిగ్గు, శరం, మానం, మర్యాద ఉందా లేదా అని నేను అడుగుతున్నా.
ఈ నియోజకవర్గంలో ప్రతి పథకం అమ్ముకున్నావు, ఈ నియోజకవర్గంలో ప్రతి పదవి అమ్ముకున్నావు. ఒక గ్రామ స్థాయి, ఒక గ్రామ శాఖ అధ్యక్షుడి నుంచి మొదలు పెడితే మండల పార్టీ అధ్యక్షుడి దాకా, ఒక వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ దాకా నువ్వు అమ్ముకున్నావు. మా నాయకుడు కొత్తపల్లి గ్రామాన్ని ఒక మోడల్ గ్రామంగా చేసి ఈరోజు ఒక ముప్పై ఐదు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు. అలాగే అన్ని సౌకర్యాలు కల్పిస్తే నువ్వు అదే కొత్తపల్లి గ్రామంలో, అంటే ప్రతి గ్రామం ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎందుకంటే ఇక్కడ కొత్తపల్లి గ్రామంలో నా ముందు స్వామి అనే పిల్లగాడు కనపడుతున్నాడు. దళిత బంధు అనే ఒక పథకం మన పాత ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేస్తే వారు డబ్బులు దండుకున్న వైనం. స్వామి నువ్వు చెప్పాలి, ఎన్ని లక్షల రూపాయలు తీసుకున్నావు నీకు దళిత బంధు పథకం ఇస్తా అని? లక్ష యాభై వేల రూపాయలు దళిత బంధు పథకం ఇస్తా అని చెప్పి తీసుకున్నారు. ఇక్కడ జేవైజీ అని ఇంకో పిల్లగాడు కనపడుతున్నాడు అదే కొత్తపల్లి నుంచి. యాదగిరి, నీ దగ్గర ఎన్ని పైసలు తీసుకున్నారు దళిత బంధు పథకం కింద? లక్ష యాభై వేల రూపాయలు. ఇది మన నియోజకవర్గ పరిస్థితి. గతంలో రాజయ్య గారి పాలనలో ఇట్లా ప్రతి ఒక్క పథకం అమ్ముకున్నాడు, ప్రతి ఒక్క పదవి ఇవ్వడం. మరి
మరి ఇక్కడ ఒక హాస్యాస్పదమైనటువంటి సంఘటన ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈరోజు పార్టీ ఫిరాయింపుల గురించి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తామని చెప్పి మాట్లాడుతూ ఈ పత్రికా సమావేశాలు పెడతా ఉంటే ప్రజలందరూ కూడా నవ్వుకుంటా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గతంలో ఎన్నడూ లేని విధంగా ఫిరాయింపులను ప్రోత్సహించింది నీ పార్టీ, నీ నాయకుడు కాదా అని చెప్పి ఈరోజు CONGRESS పార్టీ పక్షాన మేము అడుగుతా ఉన్నాం. నీవు చేసేటువంటి చిల్లర పనులకు రాజయ్య గారు మీకు ఒకసారి ఈ పత్రికా సమావేశం ద్వారా మీకు తెలియజే తెలియదలుచుకున్నాం మేము. నువ్వు చేసే చిల్లర పనులకు నీ నాయకత్వమే అసహించుకొని కనీసం నీకు మొన్న ఎన్నికల్లో పోటీ చేయడానికి టికెట్ కూడా ఇయ్యని మాట వాస్తవం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇవన్నిటినీ ఎప్పుడైతే CONGRESS పార్టీ ప్రభుత్వంలోకి రాగానే నీ ప్రాథమిక సభ్యత్వానికి నువ్వు రాజీనామా చేసి CONGRESS పార్టీలో చేరుతా అని చెప్పి ఢిల్లీ ఢిల్లీ రోడ్లు పట్టుకొని తిరిగినటువంటి మాట వాస్తవం కాదా? ఇది మీ రాజీనామా లేక కాదా? టీఆర్ఎస్ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసింది వాస్తవం కాదా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాం. గతంలో పది సంవత్సరాల తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల రాజ్యాంగాన్ని అమలు పరుస్తూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టినటువంటి చరిత్ర నీది, నీ పార్టీది కాదా అని చెప్పి ఈరోజు CONGRESS పార్టీ పక్షాన మేము అడుగుతా ఉన్నాం. ఒక నాయకుడిగా తెలంగాణ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఒక బాధ్యత ఇస్తే తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన ఆరు నెలలకే బర్తరఫ్ చేస్తే కనీసం ఎందుకు బర్తరఫ్ చేసిరో అనేటువంటి కారణం కూడా తెలియకుండా నువ్వు ఇంకా రాజకీయాలు చేస్తున్నావు అంటే సిగ్గు తెచ్చుకోవాలి ఇప్పటికైనా అని చెప్పి CONGRESS పార్టీ పక్షాన మేము చెప్తా ఉన్నాం. సిగ్గుండాలి కదా, ఆరోగ్య శాఖ మంత్రిగా చేసిన ఆరు నెలలు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావు, కనీసం వంద వంద బెడ్డెడ్ ఆసుపత్రి నియోజకవర్గం తీసుకురాకపోయిన చరిత్ర నీది. ఈ రోజు నువ్వు వేరే నాయకులను విమర్శిస్తున్నావు అంటే నీ స్థాయిని దిగజార్చుకున్న మాటలు ఈ రోజు మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఏ స్థాయికి దిగజారుతున్నావు అధికారం కోసం అని చెప్పి ఆలోచన చేసుకో అని చెప్పి ఈరోజు CONGRESS పార్టీ చెప్తా ఉంది. ఇంకొకసారి మీరు CONGRESS పార్టీ నాయకులను కానీ ఇక్కడ ఉన్నటువంటి మా శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు కానీ అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ నువ్వు నోరు జారితే ఖచ్చితంగా CONGRESS పార్టీ కార్యకర్తలు చేతులు లేపుతారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. బిడ్డ గుర్తుపెట్టుకో, నియోజకవర్గంలో ఏ ఊరికి పోయినా కూడా ఇలాంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ ఒక్క CONGRESS పార్టీ కార్యకర్త చూస్తూ ఊరుకోరు. ఖచ్చితంగా చెప్పులతో దాన్ని మేము ఆ ఊర్లోకి తరిమేసే రోజు దగ్గరలో ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.